హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర చపాతీ పచ్చి బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. రెండు హెల్దీ టేస్టీ రెసిపీసేనండి. ఎవరైనా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీస్, హెల్త్కు చాలా మంచిది. నేను చెప్పిన పద్ధతిలో పాలకూర చపాతీ ఇలా చేసుకొని పచ్చి బఠానీ కర్రీ ఇలా చేసుకొని ఒక్కసారి టేస్ట్ చేశారంటే జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటాయి ఇవైతే. ఏజ్ వాళ్ళైనా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు, హెల్త్కు చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా పాలకూరను తీసుకొని కాడలు కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదు, వీలైనంత మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇలా పోసేసుకొని పట్టుకుని పాలకూర పేస్ట్ని కూడా వేసుకొని, పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోధుమ పిండికి కొలత ఏమీ ఉండదు. ఈ పాలకూర తడిని బట్టి పిండి వేసుకోవడమే. మరి తడి ఎక్కువగా ఉందనుకుంటే మరి కొంచెం పిండిని పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే చపాతీలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండి పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరోసారి ఇలా బాగా కలుపుకోవాలి. మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కలుపుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. టమాటాలు, క్యాప్సికమ్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ పోపు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఈ కూరను మగ్గించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మిక్సీ బౌల్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు మగ్గిపోయిన తర్వాత పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా పోసేసుకొని బాగా కలుపుకొని టమాటా పేస్ట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పద్ధతిలో కూర చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాతో సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అర టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి బఠానీని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి బఠానీ సాఫ్ట్గా ఉంటుంది కదా, ఎక్కువగా ఫ్రై అవసరం లేదు. ఇలా 1 మినిట్ పాటు ఉంటే సరిపోతుంది.
ఇలా కలుపుకున్న తర్వాత మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినాయి కదా, వాటర్ కూడా తక్కువగానే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చపాతీలోకి కదా కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, తక్కువ మసాలాతో సింపుల్గా పచ్చి బఠాణి కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. చపాతీలోకే కాదు, రైస్, బిర్యానీ, పుల్కా దేంట్లోకైనా అద్దరిపోతుంది. ఇలా కూర చేశారంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయింది కదా, చపాతీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పిండి మొత్తం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా పొడిపిండి చల్లుకొని ఒక ఉండను తీసుకొని ఇలా పల్చగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ చపాతీ కర్ర పెట్టి రుద్దుకోవాలి. చపాతీలు పల్చగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. వీలైనంత పల్చగా రుద్దుకోవాలి. పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది. పిండి అంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే చపాతీలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ చపాతీయే కాదు, ఏ చపాతీ అయినా పిండి ఇలానే కలుపుకోవాలి, అప్పుడే బాగుంటాయి చపాతీలు అయితే. ఇలా రుద్దుకున్న తర్వాత పైనున్న పొడి పిండిని ఇలా చేయి పెట్టి దులుపుకొని పక్కన పెట్టుకొని మిగతా ఉండలను కూడా ఇలానే చపాతీలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి పెనం బాగా హీట్ అయిపోయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రుద్దుకున్న చపాతీని కూడా వేసుకొని పైన మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చపాతీ వేసిన తర్వాత వెంట వెంటనే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోకూడదు. ఇలా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ కూడా మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చపాతీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మిగతా చపాతీలని కూడా ఇదే ప్రాసెస్లో కాల్చుకోవాలి. ఈ చపాతీలు ఆయిల్ పెట్టి కాకుండా నెయ్యి పెట్టి కాల్చారంటే మరింత టేస్ట్గా వస్తాయి.
ఇలా సింపుల్ ప్రాసెస్తో కాల్చుకోవచ్చు చపాతీలు అయితే చాలా బాగుంటాయి. 2 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి ఈ చపాతీలు అయితే. ఇలా చపాతీలు మొత్తం ఈజీ ప్రాసెస్తో కాల్చుకోవచ్చు. మొత్తం ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పాలకూర చపాతీ పచ్చి బఠాణి కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే జన్మలో మర్చిపోలేరు, అంత టేస్ట్గా ఉంటాయి. రెండు హెల్త్కు చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మీరే కామెంట్ చేస్తారు, అంత బాగుంటాయి ఇవైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.